ఈ దోపిడీ రాజ్యం ఉన్నంతకాలం, ఈ దోపిడీ వ్యవస్థ ఉన్నంతకాలం మీరు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క వేలాది మందికి వేలాది రూపాయల జీతాలు ఇచ్చి ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్మును మీరు దానం చేస్తున్నారని మీరు భ్రమపడుతున్నారు. ప్రజలకు ఉద్యోగాలు మీరు వేలాది మంది జవాన్లను నియమించి వేలాది మందిని కగార్ల పేరుతోటి, రకరకాల ఆపరేషన్ల పేరుతోటి ప్రజలను మీ వాళ్ళేదో ప్రజలకు నష్టం చేసినట్లు, మీరేదో ప్రజలకు మేలు చేసినట్లు ఎందుకు ఇంత దుర్మార్గంగా వాళ్ళను, అడవిలో ఉన్న వాళ్ళను చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? నిరుద్యోగం లేక, ఉద్యోగం లేక మాలాంటి పేదవాళ్ళం ఎంతోమంది ఆకలితో అల్లాడుతున్నాము, ఎంతోమంది నిరుద్యోగులము కష్టాలతో కన్నీళ్ళతో బాధపడుతున్నాము. ఎన్నో రకాల నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. వాటిని పట్టించుకోకుండా కేవలం అడవిలో ఉన్న వాళ్ళని ఎందుకు మీరు ఆ రకంగా మీరు హింసిస్తున్నారు, చంపుతున్నారంటే దీని వెనుక మీరు డబ్బు, ఆ ధనము, ఆ రాజ్యహింస అనే వెనుక రకరకాల కారణాలు ఉన్నాయి. మీరు అక్కడ ఉన్నటువంటి నిధులను దోచుకోవడానికి, అక్కడ ఉన్నటువంటి ఆ ఆదివాసులను తరమడానికి, ఆ అడవిని దోచుకోవడానికి మీరు చేసిన కుట్ర పన్నాగం కాదా? సామాన్యుడు చెప్తే జైల్లో పెడతారు కావచ్చు, కానీ ఎవరైనా మీరు చేస్తున్నది గమనిస్తున్నారని గమనించుకోండి. మేము ఎవరమో కాదు, మేము సామాన్య జనాలమే. కానీ మీరు చేస్తున్నటువంటి రాజ్యహింసను మేము చూస్తున్నాము. ప్రతిరోజు వార్తాపత్రికలో, ప్రతిరోజు యూట్యూబ్లో, ప్రతిరోజు ప్రతి సమస్యలు మేము చూస్తున్నాం. మీరు చేస్తున్నది కరెక్ట్ అనుకుంటే మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, నరేంద్ర మోడీ గారు మీరు ప్రధానమంత్రి అయినందుకు ధన్యవాదాలు. కానీ పేద ప్రజలను కాపాడతారని, పేద ప్రజల అభ్యున్నతి కోరుతారని, నిరుద్యోగాన్ని తరుముతారని, పేదరికాన్ని తరుముతారని, ఎంతోమంది నిరాశ నిస్పృహల నుంచి వాళ్ళని కాపాడతారని ఆశించి మీకు చేసినటువంటి ఈ రాజ్యాధికారాన్ని మీ చేతిలో కట్టబెడితే మీరు చేస్తున్నది ఏంటిది? రాజ్యహింస, రాజ్యహింస. నరమాంస మృగాళ్ళ మారిన మీ పోలీసు యంత్రాంగం ప్రజలను చంపి, వాళ్ళు ఎవరు? ఆదివాసీ బిడ్డలు కాదా? వాళ్ళెవరు? భారతదేశంలో పౌరులు కాదా? వాళ్ళెవరు? పీడిత వర్గాలు కాదా? వాళ్ళు ఆకలితో అలమటించే వాళ్ళు కాదా? నిరుద్యోగంతో అలమటించే వాళ్ళు కాదా? వారిని చంపవలసిన అవసరం మీకేమొచ్చింది? ఎందుకు మీ యంత్రాంగం ఈ విధంగా దిగజారిపోయింది? ఎందుకు మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీకు బలమున్నదనే కదా భారతదేశంలో మీరు ఏం చేసినా చెల్లుతుందని, ఏం చేస్తున్నా నడుస్తుందని, ఎంతమందిని చంపినా మీ రాజ్యాధికారం మీ దక్కుతుందని, ఎవరిని ఎవరు ఎదురుతిన్న వారిని మీరు నామరూపాలు చేస్తున్నారని చేస్తారనే కదా మీకు ఇంత ఓపు ఉన్నది. ఇంతమందిని చంపినా, ఎంతమందిని చంపినా మీకు ఎదురు ప్రశ్నించే వాళ్ళే లేరనే కదా మీరు ఇలా చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? తప్పులుంటే ఒప్పులుంటే మీరు ప్రజా వేదిక మీదకి తీసుకొచ్చి మాట్లాడాలి కానీ తుపాకుల సమాధానం కాదు కదా. తుపాకులతో ఏం సాధిస్తారు? రాజ్య హింసతో ఏం సాధిస్తారు? ఎవరిని ఎంతమందిని చంపి ఏం సాధిస్తారు? భారతదేశం అనేది పేద దేశం. ఇక్కడ ఎంతోమంది పేదలు, ఎంతోమంది కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు పరిచుకోవడానికి సమస్యలు దొరకక వాళ్ళు అడవి బాట పట్టిన వాళ్ళే. కానీ ఈ వాళ్ళు దోపిడీ వ్యవస్థను ఏదో రకంగా వాళ్ళు ఉన్న వాళ్ళు కాదు. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఆ యొక్క పాలసీని వ్యతిరేకం చేస్తున్నారు. పాలసీ వ్యతిరేకం కావచ్చు, వాళ్ళు మీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, కానీ వాళ్ళను మార్చవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. ఒక తండ్రి లాంటి వారు మీరు. ఈ భారతదేశానికి ఒక తండ్రి లాంటి నరేంద్ర మోడీ గారు, ఒక తండ్రి లాంటి అమిత్ షా గారు, ఒక తెలంగాణకు తండ్రి లాంటి రేవంత్ రెడ్డి గారు, ఇంకెంతోమంది చంద్రబాబు నాయుడు లాంటి ఎంతోమంది ఉన్నారు. కానీ మీరందరూ కలిసి ఒకడ కూర్చొని ఈ దేశాన్ని, ఈ భవిష్యత్తును, ఇలాంటి వ్యవస్థను రాకుండా, ఇలాంటి అన్నలు వాళ్ళు అడవిలోకి వెళ్ళకుండా వాళ్ళని కాపాడవలసిన బాధ్యత. వాళ్ళు ఎందుకు అడవిలోకి వెళ్ళారు? వాళ్ళు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? వారు పోకుండా ఉండాలంటే మీరు కుట్రలు పట్టి వాళ్ళని బయటకు వచ్చినాక చంపుడు తప్ప వేరే మార్గం లేదు కదా. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా మీకు ఎదురు తిరిగే వాళ్ళను, మీకు ఎదురు ప్రశ్నించే వాళ్ళను చంపుడు తప్ప మీరు చేసింది ఏమున్నది చెప్పండి. ప్రతి ప్రభుత్వం, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతమంది అధికారులు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఎంతమంది ప్రధానమంత్రులు మారినా, ఎంతమంది రాష్ట్రపతులు మారినా, కానీ ఈ యొక్క రాష్ట్ర వ్యవస్థ, ఈ యొక్క దేశ వ్యవస్థ ఎక్కడ వేసినా అక్కడ ఉంది. బతికటోడే బతుకుతాడు, సచ్చేటోడే సత్తాండు, తినడోడు తింటాడు, తాగటోడు తాగుతాడు, కానీ పేదోనికి అన్నం దొరుకుతలేదు. దాని గురించి ఏమైనా మీరు ఆలోచించారా? మీకు మీరే జబ్బలు జరుచుకుంటారు, మీకు మీరే గొప్పలు చెప్పుకుంటారు, మీకు మీరే ఒక పాలన యంత్రాంగం నడిపిస్తున్నారు, మీకు మీరే ఓట్ల వ్యవస్థలో మేము గెలిచామని అనుకుంటున్నారు. మీరు ఎక్కడ గెలిచిర్రు? ఎక్కడ గెలిచిర్రు? డబ్బుతో గెలిచిర్రు. ప్రజలకు మభ్యపెట్టి ప్రజలను ఆశ చూపించి ఎన్నో రకాల పథకాల పేరుతోటి, ఎన్నో రకాల అవకాశాల పేరుతోటి వాళ్ళను వంచించి ఓట్లు వేయించుకున్నారు తప్ప మీరు నిజంగా గెలిచింది ఎక్కడుందో ఒక్కసారి మీరు చూపించగలుగుతారు. మీకు ఆత్మస్థైర్యం ఉన్నదంటే మీరు ఈ ప్రభుత్వాన్ని, ఈ భారతదేశాన్ని మీరు మార్చగల శక్తి మీకు ఉన్నదా? లేదు. ఎందుకంటే మీరు మార్చలేదు, మీ ఒక్కరి వల్లనే కాదు, ఇంకా కొన్ని తరాలు మారినా మీ వల్ల కాదు. ఎందుకంటే మీరు ఒక్కరే ఈ భారతదేశాన్ని మార్చలేదు. కానీ మీరు మార్చకున్నా పర్లేదు, కానీ ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని గురించి, ఈ ప్రభుత్వ బాధల గురించి, ప్రజల బాధల గురించి మాట్లాడే వాళ్ళను, ప్రజల సమస్యల గురించి మాట్లాడే వాళ్ళను, ప్రజల కష్టాల గురించి మాట్లాడే వాళ్ళను ఎదురు తిరిగినందుకు, నిజం మాట్లాడినందుకు వారిని కాల్చి చంపడం అనేది ఒక దుర్మార్గ వ్యవస్థ, ఇది ఒక మృగ వ్యవస్థ, ఇది రాక్షస వ్యవస్థ. రావణాసురుడు మీకన్నా నయం అనిపిస్తుంది. ఎందుకంటే మనకు నీతి ఉంది, కానీ మీకు అంతగానో నీతి లేకుండా పోయింది. మీరు ఇకనైనా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యము, స్వాతంత్ర భారతదేశము పోరాటాలు చేసి ఎన్నో రకాల హక్కులు సాధించుకున్న ఈ దేశంలో ఎవరికి బలం ఉంటే వాందే రాజ్యమైనప్పుడు ఎందుకు ఈ ప్రజాస్వామ్యం, ఎందుకు ఈ ఓట్లు? మీరే రాజ్యం ఏలండి, ఈ ఓట్లు ఎందుకు పెడతాను? మీరే మొత్తం సర్వస్వం చేయండి. ప్రజలు ఎందుకు? ప్రజలతో అవసరం ఏమున్నది? ప్రజలే మీ చెప్పు చేతులున్నప్పుడు, ప్రజలు మీ చెప్పిన నిన్నప్పుడు, ప్రజలకు 4 రూపాయలు కట్టలు వారైతే వాళ్ళు విన్నప్పుడు ఇంత దూరం ఎందుకు, ఇంత సమస్యలు ఎందుకు? మీరు అభివృద్ధి చేయండి. ఎక్కడైనా అభివృద్ధి కోరుకునేది మేమే, ప్రజలమే. ప్రజలు మీ వైపున మేము ఉంటాము. కానీ మీరు ఇలా చంపడము, సమస్యలను పరిష్కరించకుండా ప్రజలను చంపకుండా పోతే సమస్యలు పరిష్కరించని మీరు ఇంత పెద్ద నాలెడ్జ్, ఇంత పెద్ద ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాళ్ళు, ఇంత ప్రధానమంత్రి హోదా ఉన్నవాళ్ళు మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీకు అసలు ఎందుకు ఇంత అంటే మీ కింద నౌకర్లు పెట్టుకొని, కొన్ని వేల మంది నౌకర్లు పెట్టుకొని డబ్బునంత మాత్రాన, మీ రాజ్యాధికారం మీ చేతిలో ఉన్నంత మాత్రాన మీరు అనుకున్నది రాజ్యం అనుకుంటున్నారా? మరి మీరు ఏమనుకుంటున్నారు అసలు? మీకు ఏమర్థమవుతుందో నాకు తెలియదు. కానీ ఇకనైనా ఈ రాజ్యాధికారాన్ని మీ ఇష్టం ఉన్న చేతులు తీసుకోకుండా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం, పేదవాడి ఆకలి కోసం ఎంతో అవమానాలు జరుగుతున్నాయి, ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, ప్రజలలో ఎంతోమంది బలైపోతున్నారు, ఎంతోమంది దోపిడీలకు, పీడనలకు, వేదనలకు స్త్రీలు కూడా బలైపోతున్నారు. మరి ఇన్ని సమస్యల మధ్య వాళ్ళను కాపాడలేక మీరు మాత్రం కేవలం అడవుల్లో నక్సలైట్ల వైపు ఎందుకు పరిగెడుతున్నారో మీ నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, ఈ బీజేపీ ప్రభుత్వానికి చెల్లుతుంది అని నేను తప్పకుండా ప్రశ్నిస్తున్నాను. నేను ఎవరినో కాదు, నేను మీలాంటి సామాన్య పౌరుని. కానీ ఇంత సామాన్య పనుకున్న పరిపక్వత మీకు ఎందుకు రాలేదో నాకు అర్థమైతలేదు. ఇంత రాజ్యాంగ నీతి అంబేద్కర్ గారు, గొప్ప గొప్ప మేధావులు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు లాంటి మేధావులు ఈ బ్రిటిష్ వారి నుంచి విడిపించినా కానీ మిమ్మల్ని నుంచి విడిపించలేక మా దేశ ప్రజలు ఎందుకు బ్రిటిషులను మించిన మీరు వాళ్ళకంటే మాఫియాలు అయిపోయారు, వాళ్ళకన్నా యోధులు అయిపోయారు, వాళ్ళకన్నా ఇంకా సిపాయిలు అయిపోయారు. బ్రిటిష్ వాళ్ళని ఏమనిపిస్తుంది మీకన్నా? ఎందుకంటే వాళ్ళు తరిమితే వెళ్ళిపోయారు, కానీ మీరు తరిమితే వెళ్ళిపోవడం కాదు, తరిమినోన్ని వాని తల లేకుండా చేస్తున్నారు, మాట్లాడినోని వాని మాటలే రాకుండా చేస్తున్నారు, ఈ నరాలే లేకుండా చేస్తున్నారు, కాళ్ళే లేకుండా చేస్తున్నారు, కీళ్ళు లేకుండా చేస్తున్నారు. ఇంత దుర్మార్గ వ్యవస్థ మేము ఎక్కడ చూడలేదండి. ఈ వ్యవస్థ మారాలి. ఈ దుర్మార్గ వ్యవస్థ అంతం కాకపోతే మాత్రం రాను రాజ్యాధికారం అనేది రాక్షసుల చేతిలో మాత్రమే కాదు, ఈ మానవ మృగాలాంటి ఇట్లాంటి వ్యవస్థల చేతికి పోతే మాత్రం ఒక్క మనిషి కూడా మిగలడని మేము కోరుకుంటున్నాం. మీకు ఎదురు చెప్పని వాళ్ళు రాక్షసులు, మీకు ఎదురు చెప్పిన వాళ్ళు రాక్షసులు, ఎదురు చెప్పిన వాళ్ళు ప్రజలను మీరు అనుకుంటే మేము దాన్ని నిజమని భావించడం లేదండి. తప్పకుండా ఈ వ్యవస్థ మారాలి. ఇట్లాంటి ప్రతి ఒక్క మనిషికి ఉద్యోగం, విద్య అవకాశాలు రావాలి, ఆకలి వేదనల నుంచి విముక్తి కావాలి. ఇట్లాంటి సమాజం రానంతకాలం ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. మీరు ఎంతమంది ప్రాణాలు తీసినా, ఎంతమందిని కాల్చి చంపినా, ఎంతమంది ఉరికంబాలు ఎక్కించినా, ఎంతమందిని జైల్లో పెట్టినా ఈ రాజ్యాధికారం మీ చేతులున్నంత కాలం ఈ రాజ్యం మారదు, ఈ రాజ్య వ్యవస్థ మారదు. మీరు తప్పకుండా ఎంతమందిని కాల్స్తారో కాల్చుకోండి. మా అంటే పోయేటి ప్రాణాలే కదా, ఏం చేస్తారండి? మా అంటే వాళ్ళ ప్రాణాలను మీరు, వాళ్ళ ఆత్మలను మీరు ఏం చేసుకుంటారు? వాళ్ళని ప్రాణాలను చంపి మీరు ఏం చేసుకుంటారు? చంపితే పోయేది మానవ శరీరమే కదా. కానీ వాళ్ళ భావజాలాన్ని మీరు చంపలేరు. భావజాలాన్ని చంపే శక్తి మీకుంటే నా దగ్గరికి రండి, నేను మాట్లాడతా మీతోటి. మీరు ప్రధానమంత్రి కదా, నేనే మాట్లాడతా. వాళ్ళ భావజాలను చంపలేరు. వాళ్ళ నరనరాల్లో పీడిత తాడిత వర్గాలు ధర్మం న్యాయం జీర్ణించుకున్నాయి. వాళ్ళు పోగొట్టుకుంటే ప్రాణాలే పోగొట్టుకుంటారు. కానీ మాట మార్చుడు వాళ్ళ వల్ల కాదు. నమ్మిన సిద్ధాంతాల కోసం అడవి బాటని పట్టిన అన్నలకు వాళ్ళు నమ్ముకున్నదే సిద్ధాంతం, వాళ్ళు అనుకున్నదే సిద్ధాంతం. కానీ మీలాగా మాట మార్చి ఆ రాజ్యాధికారం వచ్చినాక ఒక మాట, రాజ్య అధికారం రాకముందు ఒక మాట కాదు. ఇట్లాంటి వ్యవస్థను మీరు మార్చండి. లేదంటే మీరు ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారండి. ఎందుకంటే మీరు ముఖ్య ప్రధానమంత్రి, మీరు పెద్ద హోదాలో, మిమ్మల్ని మీకు ఎదురు తిరిగే స్తోమత స్థైర్యం ఎవరికి లేదు. ఎవరు కూడా మీకు ఎదురు తిరగరు. ఎందుకంటే ఈ ప్రజలు బలహీనులు, వారిని అనగదొక్కే సామర్థ్యం పోలీసు యంత్రాంగం పూర్తిగా అన్ని టెక్నాలజీలు మీ దగ్గర ఉన్నాయి. మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళని నిమిషంలో కాదు సెకండ్లో కూడా వాని ప్రాణం తీసే శక్తి మీకు ఉన్నది. ఎంతటి వ్యవస్థను నాశనం చేయగల సమర్థత మీకున్నది. ప్రభుత్వాలే కాదు దేశాలని కూలగొట్టే శక్తి మీకు ఉన్నది. అంత ప్రభుత్వ టెక్నాలజీ మీ దగ్గర ఉన్నది, యంత్రాంగం మీ దగ్గర ఉన్నది. మీరు ఎవరిని ప్రశ్నించినా, మిమ్మల్ని ఎవరిని ప్రశ్నించిన వాళ్ళను ఈ నామరూపాలు చేరిన అందరికీ తెలుసు. కానీ ఇక్కడ నేను ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చంపుకుంటే ఎంతమంది చంపుతారో చంపండి. కానీ ఇక నుండైనా ఒక్కరి మరణంతో ఈ వ్యవస్థ అది కాదు. కానీ మీరు కొంచెం ఆలోచన పడి ఈ వ్యవస్థను చంపడమే మార్గం కాదనుకొని ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య హక్కుల దేశంలో ప్రజల కోసం ప్రజల మధ్య బతుకుతున్న మీరు ఒక ప్రజాస్వామ్యాన్ని సృష్టించండి. ఒక సామ్రాజ్యవాదాన్ని కాకుండా ఒక సామాన్య మానవుని కూడా హక్కులు అన్నీ అందేలా చూడాలని నేను ముఖ్యమంత్రిని, మన ప్రధానమంత్రి గారులను, సమస్త రాష్ట్ర గవర్నర్లను, రాష్ట్రపతులను, సమస్తమైనటువంటి అన్ని ప్రభుత్వ యంత్రాంగాలను కోరుతున్నాను. ఈ యూట్యూబ్ చిత్ర ద్వారా ప్రజలు మంచి నేర్చుకొని ప్రజలు కూడా ప్రభుత్వానికి విధేయులు ఉంటారని భావిస్తూ, ఎవరు కూడా అన్యాయంగా అక్రమంగా ప్రభుత్వం మీద తిరగబడాల్సిన అవసరం లేదని కోరుకుంటూ, ప్రభుత్వం మంచి చేసినంత కాలం ప్రజలు ప్రభుత్వానికి అండగా ఉంటారని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thanks watching for the video. Sri Abhayanjaneya Art Productions YouTube channel.